సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముక్కిస రత్నాకర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీడియా సమావేశాన్ని ఏర్పరిచి మాట్లాడుతూ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పట్ల ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి ఏకవచనంతో మాట్లాడి అవమానపరచడం సమంజసం కాదని తెలిపారు. అసెంబ్లీ స్పీకర్ తక్షణమే జగదీశ్వర్ రెడ్డి శాసనసభ సభ్యత్వాన్ని రద్దుపరచాలని వారు కోరారు. దళిత ఎమ్మెల్యే అయిన స్పీకర్ను అవమానపరచడం ఏహమైన చర్యగా భావిస్తున్నామని, దీనిని దళిత జాతి క్షమించదని వారు స్పష్టం చేశారు. మాజీ మంత్రి అయి ఉండి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన మాటలను యావత్తు దళిత సమాజం మండిపడుతుందన్నారు. ఇలాంటి చర్యను ఎవరు చేసినా దళిత సమాజం క్షమించదని పేర్కొన్నారు. మీడియా సమావేశంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రత్నాకర్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ పులి కృష్ణ, ఆలయ కమిటీ చైర్మన్ జిల్లా ప్రభాకర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు లింగాల శ్రీనివాస్, మండల ఎస్సీసీల అధ్యక్షులు కొంకటి రాములు, రావుల నర్సయ్య, ఐలేని శ్రీనివాస్ రెడ్డి, మచ్చకుమార్, శానగొండ శరత్ కుమార్, రొడ్డ మల్లేశం, ధోని శ్యామ్, పుర్మ నారాయణ రెడ్డి, ఐలేని మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక అసెంబ్లీ స్పీకర్ను, సభాపతిని ఏకవచనంతో మాట్లాడడం, మరి ఆయన మంత్రి, మాజీ మంత్రి అని ఒక సోయి లేకుండా మాట్లాడడం అది తీవ్రమైన చర్యగా పరిగణిస్తున్నాం. యావత్ దళిత సమాజం ఇలా ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా స్పీకర్ గారు చర్య తీసుకోవాలని, ఇంకొకసారి ఈ దళితులపైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఈ దొరపోకడలు ఇంకా మానుకోకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని దళిత సమాజం అంతా పాతాళం దొక్కే సమయం ఖచ్చితంగా వస్తుంది. ఇంతకు ముందే మీ ప్రభుత్వాన్ని కూడా ఓడించి చూపెట్టినటువంటి చరిత్ర ఈ సమాజాన్ని కాబట్టి ఇంకొకసారి మాట్లాడే ముందు.
మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగదీశ్వర్ రెడ్డి గారు ఇంకా అధికారంలో ఉన్నా అనుకుంటున్నారు. ఒక అహంకారంతో, ఒక మదంతో ఒక దళిత స్పీకర్పై ఏకవచనంపై అలా మాట్లాడడం జరిగింది. ఇంకొకటి, దళిత స్పీకర్ గారు ఒక అత్యున్నతమైన స్థానం, ఒక వ్యక్తి కాదు, ఒక అత్యున్నత స్థానంలో ఒక దళితుల్లో ఉండడాన్ని మీరు ఇంకా కూడా మీరు దాన్ని ఏమంటారు, జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు గతంలో మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారు రెస్పెక్టెడ్ స్పీకర్ సార్, గౌరవ స్పీకర్ గారు అని మాట్లాడడం జరిగింది. తను ఏం మాట్లాడాడు? నియోజకవర్గ సమస్యలపై మాట్లాడితేనే, ఒక దళిత ఎమ్మెల్యే మాట్లాడితేనే మీరు జీర్ణించుకోలేక ఆ రోజు సస్పెండ్ చేయడం జరిగింది. మీరు అది మర్చిపోయారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఇప్పుడు నిన్న మొన్న siricilla లో రేవంత్ రెడ్డి గారు, మా అభిమాన నాయకులు రేవంత్ రెడ్డి గారు దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. ఏం ముఖం పెట్టుకొని చేశారు?
కేసీఆర్ గారు దళితును ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి చేసిర్రా? మరి ఈరోజు మీరు ఏ ముఖం పెట్టుకొని ఇంకా దిష్టిబొమ్మ ఇంకా కూడా మీరు అధికారంలో ఉన్నా అని చెప్పి ఒక అధికార మదంతో మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. మా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఒక బిడ్డ పెళ్లి ఉందని తెలిసి కూడా మీరు ఒక అధికార మదంతో ఒక దుర్మార్గంగా ఒక అరాచకంగా తనని బిడ్డ పెళ్లి ఉందని తెలిసి కూడా మీరు జైల్లో వేయడం జరిగింది. మర్చిపోయారు.
ఉమ్మడి ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే, అసెంబ్లీ స్పీకరు గడ్డం ప్రసాదరావును ఏకవచనంతో నీవు అని సంబోధించడం సభా వ్యవహారాలకు అది మంచిది కాదని, ఒక దళిత ఎమ్మెల్యే అయిన స్పీకర్ను ప్రసాదరావును అవ అవమానించడం చా చాలా హేయమైన చర్యగా భావిస్తూ అతన్ని.
కానీ మీరు గతంలో ఇచ్చిన హామీలు ఎన్ని ఇచ్చిర్రో ఎన్ని నెరవేర్చిర్రో ప్రజలందరూ చూస్తున్నారు. మీరు తాటాకు సప్పులకు భయపడేది కాదు. మీ కేసీఆర్ కేవలం ఎమ్మెల్యే అయిన తర్వాత రెండేసార్లు అసెంబ్లీకి వచ్చిండు. దానికి యాభై ఏడు వేల ఎనభై నాలుగు వేల జీతమే తీసుకున్నాడు. యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల ఒక వంద ఎనభై నాలుగు రూపాయల జీతం తీసుకున్నాడు. కేవలం రెండే సార్లు అసెంబ్లీకి వచ్చిండు. ఇంతవరకు ఒక్కసారి కూడా నియోజకవర్గంలో అడుగుపెట్టలేదు. ఇటువంటి జీతం గవర్నమెంట్ సొమ్మును జీతంగా తీసుకొని కూడా కనీసం నియోజకవర్గంలో కూడా అడుగు పెట్టలేదు. మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో పెట్టిన అడుగు ఇప్పటికి పెట్టిందంటే నిజవర్గానికి ఇదివరకు పోలేదు. అలాగే మీరు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు. దళితుని మీరు సభాపతి స్పీకర్గా ఉంటేనే ఓర్తలేరు. మీ ఎమ్మెల్యేలు మీరు కూడా ఓర్తలేరు. స్పీకర్ను అవమానపరిచి హేళన చేసినందుకు మీరు చేసి దాన్ని సస్పెండ్ చేస్తే మా ఎం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు siricilla లో తగులబెట్టిర్రు. ఇది ఎంతవరకు మీకు న్యాయము? మీరు గతంలో మీ సభా హక్కులు ఎన్నిసార్లు ఉల్లంఘించిర్రో ప్రజలందరూ చూసిర్రు. ఎంతమందిని మా ఎమ్మెల్యేలందరినీ ఎంతమందిని బైకాట్ చేసిర్రో, గన్మెన్లతో తీసుకుపోయి అవతల అవతలికి నూకేసిన గెంటేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ మేము ఆనాడు కూడా ఏనాడు కూడా ఇన్నిసార్లు సభ చేసిన జరిగినా కనీసం మిమ్మల్ని బర్తరఫ్ కూడా చేయలేదు. ఏనాడు కూడా గన్మెన్లతో బయటికి గుంజేయలేదు. మీరు ప్రతిపక్ష హోదాలో ఉండి మీ సలహాలు సూచనలు, మీరు అరవై వేల పుస్తకాలు చదివినా అన్నారు, పదేళ్ళ అనుభవం ముఖ్యమంత్రి అనుభవం ఉంది. మీరు ఏదైనా ప్రజలకు చేయాలనుకుంటే మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. మీరు అసెంబ్లీకి రాక మీరెవరినో పెట్టి అటు జగదీశ్వర్ రెడ్డినా ఇటు తలసాని శ్రీనివాస రెడ్డినా ఎవరినో ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపిస్తే ఇక్కడ ఊరుకునే ప్రశ్న.